ఇప్పుడు మరి దానియేలుకు ఒక సమస్య వచ్చింది. ఏంటంటే, ఎవరు ప్రార్థించినా తీసుకెళ్లి సింహము గుహలోకి తీసుకెళ్లి పడేయాలి. ఈ ఆజ్ఞ జారీ అయిందని దానియేలు కూడా తెలుసు. కానీ దానియేలు భయపడలేదు. శ్రమ వచ్చినప్పుడు దానియేలు కృంగిపోలేదు, ప్రార్థన మానలేదు, మరి దేవుని సన్నిధి మానలేదు. ఇంకా ఇంకా ప్రార్థన ఎక్కువైపోయింది. వేస్తారని తెలిసినా కూడా ఇంకా దేవునితో గడపడం ఎక్కువైపోయింది. తీసుకెళ్తా ఉన్నారు. తీసుకెళ్తా ఉంటే దానియేలు సంతోషంగా వెళ్తా ఉన్నాడు. ఎందుకు? మనమైతే పక్కింట్లో మరి పక్క వీధిలో కుక్క ఉందన్నా కూడా ఆ సందుకు మనం వెళ్ళం. కుక్క ఉంది ఆ సందులో ఉన్నప్పుడు మన ఆ దాంట్లోంచి ఆ సందులోంచి వెళ్ళడానికి చాలా భయపడతాం, కుక్క కదా. మరి దానియేలు సింహపు గుహలోకి వెళ్తా ఉంటే సంతోషంగా వెళ్తున్నాడు. ఎందుకు? ఆ కుక్క దగ్గర తన యజమాని ఉంటే మనకు ధైర్యం, వాళ్ళ యజమాని ఉన్నాళ్లే పట్టుకుంటాళ్లే మన మీదకి రాకుండా. అలాగే సింహపు గుహలో నా ప్రభువు ఉన్నాడని దానియేలుకి తెలుసు. నేను వెళ్ళకముందే ఆయన అక్కడ ఉన్నాడు. మరి ఆయన అక్కడ ఉన్నప్పుడు సింహము నా మీదకి రాణిస్తాడా? రానివ్వడు కదా. ఆయన పట్టుకుంటాడు కాబట్టి నాకెందుకు భయం అన్నట్లుగా ఈ దానియేలు ధైర్యంగా సింహపు బోన్లోకి, ఆ గుహలోకి ధైర్యంగా అడుగు